Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నట్లాగా ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పద్దెనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టాప్ ధర అయితే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ ధర అయితే నాలుగు వందల యాభై పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది, సగం కూడా జరగలేదన్నమాట. నిన్న సాయంత్రం కూడా అలాగే లాస్ట్లో టమో మళ్ళీ స్టాక్ అనేది వచ్చింది, క్వాలిటీలు వచ్చాయి కాబట్టి నిన్న సాయంత్రం కూడా అలాగే స్టాక్ అనేది రేట్లు అనేది పెరిగాయి అన్నమాట. ఇప్పుడు కూడా రేట్లు పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ ధర నాలుగు వందల యాభై, ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే నాలుగు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై, అలాగే రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, యాభై రూపాయల నుంచి పొడికాయలు కూడా యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందలు ఇలా పోతున్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా. ఇంకా గోళీలు ఇలాంటివి అయితే కనుక ముప్పై రూపాయల నుంచి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ధరలు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.